జిల్లాకు విచ్చేసినటువంటి యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అన్న చలికాన్ వెంకట యాదవ్ అన్న గారికి నమస్కారాలు, స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ మూఢనమ్మకాలు పశుపాలకులు అంశం మీద సభాధ్యక్షతను వహిస్తున్నటువంటి అన్న కనకచంద్రమన్న గారికి, అలాగే ఇప్పటిదాకా మన ముందు ఈ రెండు అంశాల మూఢనమ్మకాలు పశుపాలకుల మీద అనర్గళంగా మనకు అన్ని సవివరంగా తెలియజేసినటువంటి మన వక్త పోచబోయిన శ్రీధర్ యాదవ్ అన్న గారికి, అలాగే అన్న యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు మామిళ్ళ ఐలన్న గారికి, అలాగే నాతో పాటు ఎస్ఎఫ్ఐలో మా చింతల మల్లేశ్వర నాయకత్వంలో కలిసి పనిచేసిన మా మామిళ్ళ రామన్న గారికి, అలాగే సుధాకర్ యాదవ్ అన్న గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలు, అలాగే మా మల్లన్న గారికి, అలాగే బాలనరసయ్య సార్ గారికి, మిగతా గౌరవ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఒక మంచి కార్యక్రమం పరిచయం అన్నారు కాబట్టి నేను ఒకటే నిమిషం మాట్లాడతా. ఒక మంచి కార్యక్రమం అయితే నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటలకు పోకుండా ఒకటే నిమిషంలో అయితే జనరల్గా ఒక మూడు అంశాల పట్ల అయితే గౌరవ పెద్దలు గౌరవ ఈ శిక్షణ తరగతుల సందర్భంగా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఆ మూడు అంశాలు ఏంటంటే, ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇతర కులాల వాళ్ళు అందరి మధ్యలో ఒక వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉండాలి, వాళ్ళ మధ్యలో ఒక ఐక్యంగా ఉండాలన్నప్పుడు గౌడ్స్ అయితే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టి అన్ని గ్రామాలలో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళు ఏం చేసిండ్రంటే జయంతులు వర్ధంతులు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆ చేసేసరికి వాళ్లకు అదొక పండుగ వాతావరణం అవుతున్నది. రాబోయే తరానికి కూడా యువకులకు కూడా వాళ్ళకి ఏమైందంటే, అరే నేను అధ్యక్షుని కావాలి, నేను ముంగట ఉండాలి, నేను ఈ కార్యక్రమం చేయాలి, నేను పది మందికి తెలియాలనే విధంగా గౌడ్స్ అయితే సర్వాయి పాపన్న అనుకోండి, రజకులు అయితే చాకలి ఐలమ్మ అనుకోండి, ఈ విధంగా ప్రతి కులం వాళ్ళు కూడా ఇప్పుడు అంబేద్కర్ అందరి వాడైనా కానీ దళిత సంఘాల వాళ్ళే వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా చేస్తా ఉన్నారు. కాబట్టి అసలు మనం బీపీ మండల్ గారిదా లేదా ఎవరిది, మనం ఖచ్చితంగా ఈ శిక్షణ తరగతులలో ఒక అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా అసలు ఒక విగ్రహం పెట్టి మనం కూడా ఐక్యంగా కార్యక్రమాలు ఐక్యంగా ముందుకు పోయే విధంగా ఒక ఆలోచన చేయాలని చెప్పి కూడా సభను నేను కోరుతా ఉన్నాను. రెండో విషయానికి వచ్చినప్పుడు మన చాలా మంది విద్యావంతులు అన్ని రంగాలలో కూడా యాదవులు ఉన్నారు, కానీ ఎవరికి వారే అనే చందంగా ఉన్నది. మన వాళ్ళు ఒకరు ఒక స్టెప్కి వెళ్తే రెండో స్టెప్ లో కనీసము మనోన్ని తీసుకోవాలనే ఆలోచన ఇప్పుడిప్పుడు కొంత వస్తున్నది, కానీ ఇంకా పూర్తిగా రాలేదు. దయచేసి ఇంకా ఇప్పుడు ఈ శిక్షణ తరగతులైన యాదవ సంఘాలు ఉంటే కూడా పట్టణ ప్రాంతాలకే అత్యధికంగా ఐక్యతతోటి ఏ ప్రోగ్రాం చేసినా పరిమితమైనవి, కానీ గ్రామాలకు మాత్రం ఇంకా ఇంకా పూర్తిగా విస్తరింపజేయలేదు, వ్యాపింపజేయలేదు. దయచేసి ఆ వ్యాపింపజేసే విధంగా కూడా ఖచ్చితంగా ఒక ఐక్యత వచ్చే విధంగా కూడా గౌరవ పెద్దలు ఈ శిక్షణ తరగతుల్లో చర్చించాలని, లేదా తర్వాత జరిగే శిక్షణ తరగతుల్లో అయినా ఈ అంశాన్ని తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇక మూడో విషయం, ఏదైతే ఒక పదివేల మందితోటి మనం ఈ సిద్దిపేట జిల్లాల మీటింగ్ పెట్టినా, ఇరవై వేల మందితోటి సిద్దిపేట జిల్లాల మీటింగ్ పెట్టినా మనకు మన యాదవులకు అంత ప్రఖ్యాతంగా మనం తీసుకపో తీసుకపోలేము. ఎందుకంటే జనరల్ గా రాజకీయ పార్టీలలో మీటింగ్ వినడానికి ఎంతమంది అయితే వస్తారో, ఏ విధంగా అయితే వస్తారో అప్పటి మందం వచ్చి చేతులు దులుపుకుంటారు, మీటింగ్ ఎప్పుడు అయిపోతుందని అయిపోగానే మనసో దగ్గర మనసో దగ్గర ఉంటది. కానీ నేను చింతల మల్లేష్ అన్న పేరు ఎందుకన్నా అంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల సంవత్సరం వరకు, రెండు వేల ఒకటి సంవత్సరం వరకు కూడా చింతల మన్న మల్లేష్ అన్న సిద్దిపేట డివిజన్ కార్యదర్శిగా సిపిఎం ఉండే. నేను ఎస్ఎఫ్ఐలో అన్న నాయకత్వంలో పనిచేసిన చింతల మల్లేష్ అన్న నాయకత్వంలో నేను రాముగిట్ల. అందుకోసం మాకు సంగారెడ్డి అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్నప్పుడు సంగారెడ్డిలో శిక్షణ తరగతులు పెడితే ఆ శిక్షణ తరగతులలో మేము పాల్గొన్న సందర్భంలో రెండు రోజులు మూడు రోజులు శిక్షణ తరగతులు ఉండేవి, జిల్లా శిక్షణ తరగతులు. ఆ శిక్షణ తరగతుల్లో మేము విన్నటువంటి అవి అక్కడ మామూలుగానే ఉండే. కానీ మేము వచ్చినాక సిద్దిపేట నడిగడ్డ మీద అయినా, గ్రామాలలో అయినా, పల్లెల్లో అయినా మేము ఖచ్చితంగా ఈ విన్నదన్నీ కూడా ఒక్కటి కూడా మేము మిస్ కాకుండా సందర్భం ఏదైనా అక్కడ చుట్టాలింటికి పోయినా, ఒక పండుగకు పోయినా, ఇంకా ఎక్కడ లేదంటే ఒక హోటల్ దగ్గర టీ తాగుతున్నా మేము విన్నది ఏదైతే ఉన్నదో ఆ నలుగురిలో ఖచ్చితంగా చర్చ పెట్టేవాళ్ళం. ఆ చర్చతోటి ఖచ్చితంగా ఇది మనకు అన్యాయం జరుగుతున్నది, దీని పట్ల మనం కూడా మాట్లాడాలి, నీకెంత నువ్వు ఎడ్యుకేటెడ్ అయితే నీకు ఎంత అవగాహన ఉంటుంది, దీని మీద నువ్వు తెలిసినా కానీ నువ్వు వింటున్నావు, నీకు తెలుస్తున్నది, కానీ నువ్వు మాట్లాడతలేవు, పది మందికి అవగాహన కల్పిస్తలేవు అన్నప్పుడు వాళ్ళలో కూడా చైతన్యం వచ్చేది. ఖచ్చితంగా ఇలాంటి శిక్షణా తరగతులు ప్రతి సంవత్సరం కూడా జరగాలని సిద్దిపేట వేదికగా ఇంకా సిద్దిపేటలో ఏ ఉద్యమం స్టార్ట్ చేసినా కానీ కాదనుకున్న తెలంగాణ, రాదనుకున్న తెలంగాణ సాధించిన గడ్డ ఈ సిద్దిపేట. ఈ సిద్దిపేటలో ఇంకా ఇక్కడ స్టార్ట్ అయితే ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా ఏదైనా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ శ్రీహరన్న, మా మల్లన్న, బాలనరసయ్య సారు, మా మల్లేష్ అన్న వీళ్ళందరూ కూడా గౌరవ పెద్దలందరూ కూడా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా వచ్చిండ్రు. వీళ్ళందరి నాయకత్వంలో, మా ఐలన్న ఇట్లరు అందరి నాయకత్వంలో సిద్దిపేట జిల్లా నుంచి వెళ్ళి మీరు ఇంకా ప్రతి ప్రోగ్రాం ఏదైనా చేయాలని మా వంతు భాగస్వామ్యం ఏమున్నా మేము కూడా చురుగ్గా పాల్గొని ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాం కూడా సక్సెస్ చేసే విధంగా మా వంతు కర్తవ్యం పాత్ర ఉంటుందని మేము తెలియజేసుకుంటూ సిద్దిపేటను యాదవ వంతుల యాదవ విద్యావంతుల వేదికకు ఎక్కువ సమయాన్ని సిద్దిపేట జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చెలగాని వెంకన్నకు, కనకచంద్రమన్నకు, సభకందరికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై యాదవ్, జై తెలంగాణ.